హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ Ragadeepthi. ఈరోజు మనము కొబ్బరి బొబ్బట్లు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. సో ఎప్పుడైనా స్వీట్ తినాలనుకున్నప్పుడు జస్ట్ కొబ్బరి ఉంటే చాలు, మనకి ఈజీగా ఇలా చేసేసుకొని తినేసేయచ్చు అనమాట. సో నేను ఇక్కడ పచ్చి కొబ్బరితో చేస్తున్నాను. సేమ్ ప్రాసెస్ మీరు ఒట్టి కొబ్బరితో అయినా చేసుకోవచ్చు అనమాట. ఇంట్లో కొబ్బరి ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా చేసి పెడితే ఇంట్లో వాళ్ళకి స్వీట్ చేసి పెట్టినామన్న తృప్తి మనకే ఉంటుంది, వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తారు. సో ముందుగా ప్రాసెస్ స్టార్ట్ చేయడానికంటే ముందు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళుంటే, ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. సో చూడండి ఎంత బాగా వచ్చాయో కొబ్బరి బొబ్బట్లు. సో వేడిగా ఉంది, అందుకనే తుంచే కాలేదు. సో లోపల కూడా చూపిస్తాను మీకు టెక్స్చర్ ఎలా ఉందనేది. సో లోపలంతా కొబ్బరి పూర్ణంతో ఎంత బాగుంది చూడండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. అండ్ పైన కూడా బాగా కలర్ఫుల్గా వచ్చిందనమాట. సో మీరు ట్రై చేయండి. ముందుగా నేను దీని ఈ కొబ్బరి బొబ్బట్లు హెల్తీగా చేయాలనే ఉద్దేశంతో నేను ఇక్కడ గోధుమ పిండితో చేస్తున్నాను అండి. సో మైదా కంటే గోధుమ పిండి బెటర్ కదా హెల్తీ పరంగా కూడా. సో అందుకనే గోధుమ పిండితో బొబ్బట్లు చేస్తున్నాను. సో అందుకనే ఫస్టే గోధుమ పిండి తడిపి పెట్టుకుంటే నానేలోపు మనం కొబ్బరి ఉండలు చేసుకోవచ్చు. సో అందుకనే గోధుమ పిండి తీసుకొని అందులో కొద్దిగా నూనె వేసుకొని ఆ పిండికి ఈ నూనె ఎంత బాగా పట్టేలాగా మిక్స్ చేసుకొని తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చపాతీ ముద్దలాగా తడుపుకోవాలన్నమాట. సో ఒకవేళ మీరు మైదాతో చేసుకోవాలనుకుంటే సేమ్ ఫస్ట్ మైదా కొద్దిగా ఓలి రవ్వ వేసుకొని మా చేసేసుకుంటే సరిపోతుంది అనమాట. మైదా ఓలి రవ్వ కొద్దిగా నూనె వేసి నీళ్ళతో ఇలా తడుపుకుంటే సరిపోతుంది. సో చూడండి ఇలా పిండి ముద్దలాగా తయారు చేసుకొని దీన్ని కొద్దిసేపు నాననివ్వండి. సో అందుకనే ఒక గిన్నెలో వేసి మూత పెట్టేసి నానబెడుతున్నాం. అంతలో మనం కొబ్బరి ఉండలు చేసుకుంటున్నాం. సో అందుకనే నేను దీనికోసం పచ్చి కొబ్బరి వాడుతున్నా, మీరు ఒట్టి కొబ్బరి అయినా వాడుకోవచ్చు. సో ఇక్కడ నేను రెండు కొబ్బరికాయలవి సరిపడా కొబ్బరిని ఇలా తరిగి పెట్టుకున్నా. తర్వాత వీటిని మిక్సీ జార్లో వేసుకుంటున్నాను అనమాట. సో తర్వాత దీన్ని ఇలా మెత్తగా పట్టేసుకోండి, కొబ్బరి కొబ్బరిని అంతా ఇలా మెత్తగా చేసుకోండి. తర్వాత దీన్ని కొలుచుకోవాలన్నమాట. ఎందుకు కొలుచుకోవాలంటే మనకి బెల్లం ఎంత వేయాలనేది తెలియాలి కదా. సో అందుకనే మన నేను ఇక్కడ కప్ మెజర్మెంట్తో చెప్తున్నాను. సో ఇక్కడ మెజర్ చేస్తే నాకు మొత్తం మూడు కప్పులు వచ్చాయి. ఒక కప్పు ఆల్రెడీ వేసేసాను, ఇది రెండో కప్ అనమాట. సో తర్వాత ఇది రెండో కప్పు పోసేసిన తర్వాత ఒక ప్లేట్లోకి ఇది మూడో కప్పు. సో నాకు ఇక్కడ మూడు కప్పుల కొబ్బరి పేస్ట్కి ఒక కప్పు బెల్లం తురుము అయితే సరిపోతుంది. సో బెల్లం ఇలా దంచుకొని వేసుకున్నానండి. సో అందుకని మూడు కప్పులకి ఒక కప్పు బెల్లం పొడి సరిపోతుంది. సో ఇప్పుడు ఆ ఒక కప్పు బెల్లాన్ని ఒక బాండీలోకి వేసుకొని ఒక పావు కప్పు నీళ్లు వేసుకొని బెల్లం కరిగేంత వరకు కాసేపు మరగనివ్వండి. సో బెల్లం కరిగిన తర్వాత మళ్ళీ మనం ఫిల్టర్ చేసుకుందాం, ఎందుకంటే ఏమన్నా బెల్లంలో నలకలు ఉంటే వచ్చేస్తాయి కదా. సో అందుకని సో చూడండి, బెల్లం మొత్తం కరిగిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇంకొక బాండ్లీలోకి ఇలా ట్రాన్స్ఫర్ చేసుకొని ఇలా ఫిల్టర్ చేసేస్తున్నాను. చేసిన తర్వాత ఇప్పుడు దీన్ని పాకం పట్టుకోవాలన్నమాట. సో మళ్ళీ స్టవ్ ఆన్ చేసి దీన్ని బాగా మరగనివ్వండి. ఎంతవరకు కావాలి పాకం అంటే మనకు లైట్ తీగ పాకం రావాలండి. సో అందుక అంతవరకు బాగా మరిగించుకోండి. సో ఇలా బాగా మరుగుతుంది కదా, కొంచెం చిక్కబడినట్టుంది. సో ఇప్పుడు టెస్ట్ చేద్దాం మనకి తీగ పాకం వచ్చిందా లేదా అని. సో అందుకని కొద్దిగా తీసుకొని చేత్తో టెస్ట్ చేస్తున్నాను. సో చూడండి, ఇట్లా రెండు వేల మధ్యలో పెట్టి ఇలా అంటే మనకు లైట్ స్ట్రింగ్ లాగా రావాలి, అట్లా ఇట్లా తీగలాగా రావాలి. అప్పుడు మనకు పాకం కరెక్ట్ అయినట్టు. సో ఇప్పుడు మనం పాకం రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఇందాక పక్కన పెట్టుకున్న కొబ్బరి పేస్ట్ ఉంది కదా, అదంతా ఇందులోకి వేసేసి కొద్దిగా ఇలాచి పొడి వేస్తున్నాను అండి, ఫ్లేవర్ బాగుంటుందని. ఇలా బాగా మిక్స్ చేసి ఒక ఐదు నిమిషాలు బాగా దీన్ని మగ్గనివ్వండి. సో మనకి ఉండలు చేసుకునే లాగా రావాలన్నమాట. సో అంతవరకు మగ్గించుకోండి. సో చూడండి, ఇలా చేత్తో చేస్తే ఇలా చిన్న ఉండలైనా కానీ రావాలి, ఆ స్టేజ్ వరకు మగ్గించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని ఉండలు చేసి పెట్టుకుందాము. సో ఉండలు చేసుకొని పెట్టుకునేలో మనకు పిండి కూడా నానిపోయింది. సో కొంచెం చల్లారిన తర్వాత ఇలా ఉండలు చేసేసి పెట్టేసుకుందాం అన్నీ. సో ఇప్పుడు పిండి రెడీ, ఉండలు రెడీ. ఇంకా ఇప్పుడు బొబ్బట్లు చేసుకోవడమే ఆలస్యం. సో చూడండి, ఉండలన్నీ చేసేసుకున్నాను. ఇప్పుడు బొబ్బట్లకి పిండి నానిందో లేదో చూపిస్తున్నాను. సో చూడండి, ఓపెన్ చేసి చూస్తే ఇంతకు ముందుకి ఇప్పటికి బాగా నానిపోయింది కదా. సో చూడండి, ఇలా అంటేనే ప్రెస్ అయిపోతుంది, లోపలికి వెళ్ళిపోతుంది వేళ్ళు. సో బాగా నానిపోయింది. ఇప్పుడు మనము చిన్న చిన్న పోర్షన్స్గా డివైడ్ చేసుకోండి. నేను ఇక్కడ చిన్న బొబ్బట్లు చేస్తున్నా అండి, మీరు పెద్ద బొబ్బట్లు కావాలంటే పిండి ఎక్కువ తీసుకోండి. సో ఇలా కొంచెం చిన్న చిన్న పోర్షన్స్ తీసుకొని ఇలా కొంతసేపు ఒక లైట్ మసాజ్ చేసేయండి పిండికి, అప్పుడు ఇంకా స్మూత్ అవుతుంది. సో ఇలా ఉండలాగా చేసుకొని కొద్దిగా ఆయిల్ అప్లై చేసి చిన్న పూరిలాగా ఒత్తేసుకోండి చపాతీ కర్ర సాయంతో. సో ఇలా కొంచెం లైట్గా ఆయిల్ రెండు పక్కల అద్దేసుకోండి ఉంటకి. తర్వాత దీన్ని ప్రెస్ చేసుకోండి పూరీలాగా. సో పూరీలాగా రౌండ్గా వద్దేసుకుంటున్నాను. నేను ఒక చేత్తో షూట్ చేస్తున్నాను కాబట్టి మీకు ఇలా కనిపిస్తుంది. సో ఒక చేత్తో షూట్ చేసుకుంటూ ఒక చేత్తో నేను చేస్తున్నా వీడియో కవర్ చేస్తున్నా, వంట చేస్తున్నాను అనమాట. సో చూడండి, పూరీలాగా ప్రెస్ చేసిన తర్వాత ఇలా ఇందాక ప్రిపేర్ చేసుకున్న కొబ్బరి ఉంట ఉంది కదా, అది ఒకటి పెట్టేసి ఇలా లాక్ చేసేసేయండి. ఇలా అంతా ఫోల్డ్ చేసేసి చూడండి, ఇలా కంప్లీట్గా ఫోల్డ్ చేసేయండి, ఎక్కడ గ్యాప్ లేకుండా. తర్వాత ఈ ఎక్స్ట్రా పిండి ఉంది కదా, ఇది తీసేసి పక్కన పెట్టేసుకోండి. ఇంకొక బొబ్బట్టు చేసినప్పుడు హెల్ప్ అవుతుంది అది పిండి. తర్వాత దీన్ని ఇలా లాక్ చేసేసేయండి, ఎట్లు గ్యాప్ లేకుండా, ఆ కొబ్బరిది అనేది స్ప్రెడ్ అవ్వకుండా. తర్వాత మళ్ళీ ఒకసారి ప్రెస్ చేద్దాము. సో కొద్దిగా ఆయిల్ వేసి మళ్ళీ లైట్గా ప్రెస్ చేయండి. ఎక్కువ గట్టిగా ప్రెస్ చేస్తే మనకు లోపల ఉన్న కొబ్బరి కూర అంతా వచ్చేస్తుంది, మనకి బొబ్బట్లు సరిగ్గా రావన్నమాట. సో జస్ట్ లైట్గా మనం ప్రెస్ చేసుకోవాలి. సో చూడండి, ఇలా వచ్చేసింది. నేను చిన్న బొబ్బట్లు చేసి చూపిస్తున్నా. తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఓలిగ పెన్నం ఉంటే అది పెట్టేసి బాగా కాలిన తర్వాత ఈ బొబ్బట్టును వేసి కాల్చుకోవడమే. ఫస్ట్ ఒకసారి డైరెక్ట్గా కాల్చేసుకోండి. తర్వాత మీకు నెయ్యి కావాలంటే నెయ్యి, నూనె కావాలంటే నూనెతో కాల్చేసుకోవచ్చు. నేను ఇక్కడైతే నూనెనే వేస్తున్నాను అండి, మీరు కావాలంటే నెయ్యి అయినా వేసుకోవచ్చు. డైరెక్ట్గా పచ్చిది వేసినప్పుడే మనం డైరెక్ట్గా నూనె వేయకూడదండి, కాలిన తర్వాత దానిపైన వేయాలి. సో చూడండి, రెండో వైపు కూడా లైట్గా కాలింది కదా, ఇప్పుడు రెండో వైపు కూడా కొద్దిగా ఆయిల్ వేసి మీడియం హీట్లో కాలుస్తున్నాను. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మాడిపోతుంది కదా, సో అందుకని మీడియం హీట్లో కాలుస్తున్నాను. ఇంతే అండి, సింపుల్ ప్రాసెస్. సో మీరు కూడా ఇలా హెల్తీగా కొబ్బరి బొబ్బట్లు చేసుకొని ఎలా ఉన్నాయన్నది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. సో ఇది చాలా బాగా వచ్చాయండి, నాకు పిల్లలు కూడా చాలా బాగా ఇష్టపడ్డారు. సో చూడండి ఎంత బాగా రెడ్డిష్ కలర్లో సూపర్ టేస్టీగా వచ్చాయి. మీకు కాస్త క్రిస్పీగా కావాలంటే ఇంకాసేపు ఉంచుకోండి, లేదంటే ఇప్పుడు తీసేసుకున్న పర్ఫెక్ట్గా మనకి కొబ్బరి బొబ్బట్లు రెడీ. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi.